ఒకసారి వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి డేటా మొత్తం మనం పూర్తిగా అనాలిసిస్ చేసిన తర్వాత ఈ డేటా మొత్తాన్ని మీకు టెక్స్ట్ రూపంలో సమ్మరైజ్ చేసి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ డేటాని మీరు నోట్ చేసుకోండి. సో అందరూ ఒకసారి వెస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి ఈ జిల్లాలో అండి ఓసీ కేటగిరీ కటాఫ్ ఎంత వస్తుంది అంటే 188వ ర్యాంక్ వరకు వస్తుంది. 188వ ర్యాంక్ వరకు వస్తుంది. 81.71 మార్కులు సాధించిన వ్యక్తితో ఇక్కడ కట్ ఆఫ్ అనేది వస్తుంది అనమాట. తర్వాత బీసీఏ కేటగిరీకి సంబంధించి 80వ ర్యాంకు సాధించి 85.65 మార్కులు సాధించిన నాన్ లోకల్ అండి. నాన్ లోకల్ వ్యక్తికి, అంటే లోకల్ వ్యక్తులు కానీ నాన్ లోకల్ వ్యక్తి కానీ నాన్ లోకల్ కోటాలో జాబ్ వస్తుంది. అదే లోకల్ వ్యక్తి అనుకోండి, లోకల్ అనుకోండి, 77.77 మార్కులు సాధించి 355వ ర్యాంక్, 355వ ర్యాంక్ పొందిన వ్యక్తికి ఇక్కడ జాబ్ వస్తుందండి. సో ఇది మనకి బీసీఏ కేటగిరీకి సంబంధించి. నెక్స్ట్ బీసీబీ కేటగిరీకి సంబంధించి చూద్దాం. బీసీబీలో 275వ ర్యాంక్ సాధించిన 79.52 మార్కులు సాధించిన వ్యక్తి నాన్ లోకల్ కోటాలో ఇక్కడ జాబ్ పొందుతున్నారండి. అంటే లోకల్ వ్యక్తులు అవ్వచ్చు వీళ్ళు, నాన్ లోకల్ వ్యక్తులు అవ్వచ్చు. అంటే ఓపెన్ కోటాలో ఇతరులు వీళ్ళందరూ ఇక్కడ జాబ్ని సాధిస్తున్నారు. 430వ ర్యాంకు సాధించి 76.29 మార్కులు సాధించిన లోకల్ అభ్యర్థులందరికీ ఇక్కడ జాబ్ వస్తుంది. ఇది బీసీబీ లోకల్ అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ బీసీసీ అండి, 355వ ర్యాంకు సాధించిన నాన్ లోకల్ వ్యక్తులకు కన్ఫామ్ ఇక్కడ జాబ్ వస్తుంది. 77.88 అండి. 77.88 మార్కులు అనేది ఇక్కడ కట్ ఆఫ్ వస్తుంది. ఇది నాన్ లోకల్కి, నాన్ లోకల్ వ్యక్తులు ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు లోకల్ చూద్దాం. వీళ్ళే లోకల్ కూడా. 723వ ర్యాంకు సాధించి 72.43 మార్కులు సాధించిన వ్యక్తికి ఇక్కడ జాబ్ వస్తుంది అనమాట. ఇది కట్ ఆఫ్ ర్యాంక్ 723. అదే బీసీడి అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ ర్యాంకును కనుక మనం గమనించినట్లయితే 196వ ర్యాంక్ వరకు వస్తుంది, 81.45. ఇది నాన్ లోకల్ అభ్యర్థులు కనుక, లోకల్ వారికి కాదు. సో లోకల్ వారికి కనుక మనం చూసినట్లయితే 350వ ర్యాంకు సాధించి, 350వ ర్యాంకు సాధించి 77.85 మార్కులు సాధించిన బీసీడీ అభ్యర్థికి జాబ్ వస్తుంది. సో ఇది అయిపోయింది కదా. మనం నెక్స్ట్ ఇంకా బీసీఈ కేటగిరీ చూద్దాం. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరైనా నోట్ చేసుకోకపోతే ఈ క్యాస్ట్ వాళ్ళు ఉంటే. నెక్స్ట్ బీసీఈ కేటగిరీ చూద్దామండి. బీసీఈ కేటగిరీ ఇప్పుడు నాన్ లోకల్ కోటాలో ఉన్న పోస్టులు ముందు నింపుతారు కాబట్టి అది 367 వరకు వచ్చిందండి ర్యాంకు, 77.62. కానీ ఎవరు నాన్ లోకల్ అభ్యర్థులు లేరు. సో ఇప్పుడు లోకల్ వ్యక్తులు చూద్దాం. అక్కడ నాన్ లోకల్ కోటాలో ఓపెన్ కోటా నింపేసిన తర్వాత 713వ ర్యాంక్ వరకు వచ్చిందండి, 72.52. ఈ మార్కులు సాధిస్తే సో ఖచ్చితంగా ఇక్కడ మీకు జాబ్ వస్తుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ 1 చూద్దాం. SC category 1. So SC category 1లో 755వ ర్యాంకును సాధించి, 755వ ర్యాంకును సాధించి 72.07 అండి. 72.07 మార్కులు సాధించిన వ్యక్తికి ఇక్కడ ఎస్సీ కేటగిరీ 1లో నాన్ లోకల్ కోటాలో జాబ్ వస్తుంది. లోకల్ కోటాలో అయితే 43.220 మార్కులు సాధించి 8594వ ర్యాంక్ సాధించిన వ్యక్తికి ఇక్కడ జాబ్ వస్తుంది. సో ఇది కట్ ఆఫ్ స్కోర్ అనమాట, cut off rank. SC category 2 గురించి కనుక మాట్లాడినట్లయితే ఈ 266వ ర్యాంకు సాధించిన నాన్ లోకల్ అభ్యర్థికి ఛాన్స్ ఉంటుంది, 79.70 కట్ ఆఫ్ వస్తుంది. అదే లోకల్ వ్యక్తి అనుకోండి, 471వ ర్యాంక్ సాధించి 75.76 సాధించిన వ్యక్తితో వస్తుందండి కట్ ఆఫ్ అనేది. మనం నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ 3 గురించి చూద్దాం. ఎస్సీ కేటగిరీ 3 గురించి చూద్దాం. ఎస్సీ కేటగిరీ 3లో 273వ ర్యాంకు లోపు కట్ ఆఫ్ వచ్చింది, 79.70 వచ్చింది. ఇది కూడా కట్ ఆఫ్ తప్పు రాసానా పొరపాటున? తప్పేం ఉండదులేండి. 266, 273 రెండు దగ్గర దగ్గరే ఉన్నాయి కదా, 0 పాయింట్లో తేడా ఉండొచ్చు బహుశా. నెక్స్ట్ 438వ ర్యాంకు, 438వ ర్యాంకు సాధించి 76.18 మార్కులు సాధించిన SC3 local అభ్యర్థికి ఇక్కడ జాబ్ వస్తుంది. ఇది కట్ ఆఫ్ అన్నమాట. 438తో ఇది కట్ ఆఫ్ అయిపోతుందండి. ఎస్టీ స్టూడెంట్స్ చూద్దాం. ఎస్టీ 73.67 మార్కులు సాధించిన 620వ ర్యాంక్ పొందిన వ్యక్తితో మనకి ఇక్కడ కట్ ఆఫ్ అయిపోతుంది. అదే లోకల్ స్టూడెంట్స్ కనుక్కోండి, 67.91 మార్కులు సాధించిన 1190వ ర్యాంక్ పొందిన వ్యక్తికి ఇక్కడ కట్ ఆఫ్ వస్తూ ఉంది. నెక్స్ట్ ఫైనల్ గా ఈడబ్ల్యూఎస్ చూద్దాం.
ఈడబ్ల్యూఎస్ యొక్క కట్ ఆఫ్ వచ్చినట్లయితే 93వ ర్యాంక్ పొంది 84.91 మార్కులు పొందిన ఈడబ్ల్యూఎస్ నాన్ లోకల్ అయితే జాబ్ వస్తుంది. అదే లోకల్ అనుకోండి, 406 ర్యాంక్ పొంది 76.81 మార్కులు పొందిన వారికి ఇక్కడ మనకి జాబ్ వస్తుంది. నెక్స్ట్ మనం ఎక్స్ సర్వీస్ మెన్ గారు చూసాం అనుకోండి. ఎక్స్ సర్వీస్ మెన్ ఇక్కడ 5 పోస్టులు ఉన్నాయండి. 5గురు వ్యక్తులు ఉన్నారు, 6 పోస్టులు ఉన్నాయి. సో క్వాలిఫై అయిన వారందరికీ జాబ్ వస్తుంది ఈ జిల్లాలో. ఆ తర్వాత పిహెచ్ స్టూడెంట్స్ చూసామనుకోండి, హెచ్ఐ హియరింగ్ ఇంపేర్డ్ అనుకోండి, 47.95 అనేది కట్ ఆఫ్ వస్తుంది. 6437వ ర్యాంక్ సాధించాలి. నెక్స్ట్ విహెచ్ స్టూడెంట్స్ అనుకోండి, విహెచ్ స్టూడెంట్స్ 707వ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వస్తుంది, 72.57 వస్తుంది. నెక్స్ట్ ఎంఐ అనుకోండి, ఎంఐ స్టూడెంట్స్ అనుకోండి, ఇక్కడ ఒక్క వ్యక్తే ఉన్నారు, ఒకరు లేదా ఇద్దరు ఉన్నారు, నో కాంపిటీషన్ అండి, పోస్టులు చాలా ఉన్నాయి, మీరు క్వాలిఫై అయితే జాబ్ వచ్చేస్తుంది. ఓహెచ్ అభ్యర్థులకు మాత్రం 550వ ర్యాంకు సాధించి 74.62 మార్కులు సాధించిన 74.62 మార్కులు సాధించిన వ్యక్తికి ఇక్కడ జాబ్ వస్తుంది. సో ఇదే అండి కటాఫ్. ఈ కటాఫ్ చూసిన తర్వాత కూడా ఎవరండి ఎస్జిటి 214th rank BCA job వస్తుందా? నేను ఎప్పుడే కదండి చెప్పింది, 400 బీసీఏ అంటే 355 వరకు ఛాన్స్ ఉందని చెప్పారు. అంటే మీకు వస్తున్నట్లే కదా, కంగ్రాచులేషన్స్ అండి. సో ఇది వెస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించి సో కంప్లీట్ వివరాలు అన్నమాట. సో ఇప్పుడు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి, వాటికి నేను రిప్లై ఇస్తాను.